ఓబులేసు గారు నిర్వహించడం అనేది మొదటగా ఆయన అభినందిస్తాను. రాష్ట్రం విడిపోయి 12 సంవత్సరాలు కానీ ఈ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉంది. తర్వాత బీజేపీకి అనుకూలమైనటువంటి ప్రభుత్వం విడిపోయినటువంటి నవ్యాంధ్రలో అధికారంలో ఉంది. అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే శక్తులు కావచ్చు, బీజేపీని ఆశీస్సులు తీసుకునేటువంటి శక్తులు. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చింది. ఒక హైదరాబాద్లో ఒక పెద్ద ఆర్థిక అటు ఇటు కలర్ పూసి ఏదో చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. పోయిన 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉండదు. ఎవరు కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటే పదాలు పట్టుకొని ఆయన తిరిగితే ఇళ్లలో కూర్చోకుండా బయటకు వస్తే, రెండోది ఉపాధి అవకాశాల గురించి మాట్లాడేటువంటి పరిస్థితే లేదు. అసలు ఉన్నటువంటి అమరరాజా లాంటి ఫ్యాక్టరీలను ఈ రాయలసీమ నుంచి తరిమేసినటువంటి పరిస్థితి జరుగుతుంది. ముఖ్యమంత్రి సమీక్షలో ఈ రాష్ట్రాన్ని 3 జోన్లుగా విభజించారు. ఈరోజు ఈనాడు పత్రికలో వచ్చేది. ఈ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి కృష్ణబాబును అధికారిగా నియమించారు. అంటే వచ్చిన తర్వాత అప్పుడు అధికార నిరాహార దీక్ష చేసినప్పుడు ఆయన ఓడిపోయారు వాళ్ళ ప్రభుత్వం. మన తర్వాత బీజేపీలో పోయాడు. బీజేపీలో పోయిన తర్వాత ఇప్పుడు ఆయన అనకాపల్లికి ఎంపీగా అయ్యాడు. ఆయన పుట్టింది పెరిగింది రాయలసీమ. 1,00,000 కోట్లతోటి స్టీల్ ప్లాంట్ అక్కడ పెట్టించడానికి పారిశ్రామికవేత్తలను ఒప్పించి అక్కడ శరవేగంగా పనులు జరుగుతా ఉన్నాయి. కిలోమీటర్లు కూడా లేవు, 50 కిలోమీటర్లు కూడా లేవు. మరి అంత దగ్గరలోనే క్షమాపణ చెప్తాడా లేకపోతే నేను ద్రోహం చేశాడని చెప్పి చెప్తాడా అనేటువంటిది ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా ఆయన బాగుంటుందేమో ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. రెండోది, రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు కప్పచెట్లు పడుతున్నాయి, అది వేరే విషయం అనుకో. ఇదే ఎంపీ 3 సార్లు ఎంపీగా ఆయన గెలిపించారు. అంతకు 3 సార్లు అంటే వీళ్ళ కుటుంబమే ఈ జిల్లా ఎంపీగా. ఈయనకు వచ్చినటువంటి ఎంపీలు, వైసీపీకి వచ్చినటువంటి ఎంపీలు ఎక్కువ, ఒక్కటి తప్ప కడపగా ఈ 4 ఎంపీ సీట్లు వాళ్ళకే. తర్వాత పార్లమెంట్లో ఇప్పటికి కూడా వీళ్ళ సహకారం.
ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ ఫోరం RSF ఆధ్వర్యంలో, రాయలసీమ ప్రాంతీయ కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా దశాబ్దాల కాలంగా రాయలసీమ ప్రాంతం తీవ్రంగా అన్యాయంకి గురవుతూ ఉంది. ఇవాళ రాయలసీమ పాలకులే ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తూ ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా గద్దెనెక్కిన తర్వాత రాయలసీమ ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించి ఇవాళ నిధులు నియామకాలలో ఇవాళ రావాల్సినటువంటి పరిశ్రమల్లో ఇవాళ పాలక వర్గాలు నిలువున మోసం చేస్తూ ఉన్నాయి. పక్కనే ఉన్నటువంటి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర మీద ఉన్నటువంటి ప్రేమ ఇవాళ రాయలసీమ ప్రాంతం మీద లేదు. ఇవాళ అన్ని రకాలుగా ఈరోజు వైద్య రకంగా కానీ, లేకపోతే విద్యారంగంలో కానీ, పరిశ్రమలు తీసుకురావడంలో కానీ ఈ ప్రాంతంలో విభజన చట్టం చేసినటువంటి కడప స్టీల్ ప్లాంట్తో సహా ఈరోజు ఉన్నటువంటి రాయలసీమ కేటాయించినటువంటి 3 మెడికల్ కళాశాలల వరకు రాయలసీమకు తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాయలసీమ ప్రాంత ఓట్లను దండుకొని రాయలసీమను మోసం చేయడం కోసం ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిన్నటి వరకు ఉన్నటువంటి వైసీపీతో సహా ఇవాళ మోసం చేస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో అనేక మాటలు మాట్లాడారు. సినిమాలలో కూడా చాలా హీరోగా ప్రదర్శించారు. ఇవాళ అధికారంలోకి వచ్చి డిప్యూటీ సీఎం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రాయలసీమ సమస్యల గురించి ఎందుకు అసెంబ్లీలో మాట్లాడడం లేదు ఇవాళ చెప్పాల్సిన అవసరం అనేది మేము ప్రశ్నించడానికే మా పార్టీ జనసేన అన్నారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఈ రాయలసీమ గురించి ఎందుకు మాట్లాడడం లేదు? విభజన చట్టం చెప్పినటువంటి ఉక్కు స్థాపన శంకుస్థాపనకే పరిమితమయ్యి ఈరోజు రాయలసీమ ప్రాంతంలో బెంగళూరు, హైదరాబాదు, ఇతర దేశాలకు వలసలు వెళ్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో కరువు కాటకాలతోటి నిత్యం వలసలు, ఆత్మహత్యలు, నిరుద్యోగంతో అల్లాడుతున్నటువంటి నిరుద్యోగులు లక్షలాది మంది ఇవాళ పొట్ట చేత పట్టుకొని ఇతర దేశాలకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమను మోసం చేయడం ఇది కొత్త కాదు. మేము అందుకనే చంద్రబాబు నాయుడు కూడా అడుగుతా ఉన్నాం, ఈ ప్రాంత అభివృద్ధికి 1,00,000 కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించాల్సి ఉంటే అవసరం ఉంది. ఈ ప్రాంతంలో ఇచ్చినటువంటి ఏవైతే 3 మెడికల్ కళాశాలలు ఉన్నాయో వాటిని ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. 17 మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రంలో ఉంటే దానికి సంబంధించినటువంటి 3 మెడికల్ కళాశాలలు ఇవాళ రాయలసీమకి ఇచ్చారు. అవైనా సరే కొనసాగించుకోకుండా ఈరోజు బీజేపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే సత్యకుమార్ యాదవ్ ఉన్నారో ఇది పీపీపీ విధానం మంచిదని చెప్పి ఇవాళ చెప్పడం అంటే నిస్సిగ్గుగా ఇవాళ ప్రకటించబడేటువంటిది ఆర్ఎస్ఎఫ్ తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. కాబట్టి తక్షణమే రాయలసీమ ప్రాంతంలో ఇచ్చినటువంటి కడప స్టీల్ ప్లాంటు ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించాలి. కడప బెంగళూరు రైల్వే లైన్కు పూర్తి చేయడానికి చర్యలు చేపట్టాలని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపాలి. ఈ ప్రాంతంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాల మీద సమగ్రంగా రాయలసీమ అభివృద్ధికి నిధులు కేటాయించాలనేటువంటి తీర్మానాన్ని రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా ఆమోదిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే పాలక వర్గాలు ఆలోచన చేసి ప్రాంత సమస్యల్ని పరిష్కారం చేయాలని, ఇక్కడ నీళ్లు, నిధులు, నియామకాల అంశాల మీద అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఓబులేసు, ఆర్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.